అందరూ ఎలా ఉన్నారు? అందరూ కుశలమే అని అనుకుంటున్నా. పదండి, కథలోకి వెళ్దాము. వారం నుంచి వర్షం ఏకధారగా కుండపోతగా కురుస్తూనే ఉంది. కరుణ కళ్ళు కూడా వర్షంతో పోటీ పడుతున్నట్లుగా వర్షిస్తూనే ఉన్నాయి. కరుణ ఉల్లిపాయలు తరుగుతూ ఆలోచిస్తోంది. ఉల్లి మంటతోపాటు మనసు మంట కూడా కన్నీటితో వ్యక్తమవుతోంది. రోజంతా కష్టపడి పనిచేసే కరుణకి ఏడవడానికి కూడా అవకాశం దొరకదు. భర్త, పిల్లలు ఎదురుగా ఏడ్చి తనని తాను చిన్నబుచ్చుకోవడం, తన బలహీనతని వెల్లడి చేయడం ఆమెకి ఇష్టముండదు. ఉల్లిపాయలు తరిగేటప్పుడే కరుణకి మనసారా ఏడవడానికి మంచి అవకాశం. ఆమె మనసులో దేవుణ్ణి ప్రార్థిస్తోంది. దేవుడా, ఇలాగే వర్షం కురిపిస్తూ నీ దయ చూపించు తండ్రీ, నా భర్తని ఇంటిపట్టిన ఉండేలా చూడునాయనా అని. వారం నుంచి కుంభవృష్టి. ఆకాశానికి చిల్లు పడిందేమో అనిపించేలా జనాలు ఇంట్లోంచి బయటికి రావడానికి భయపడిపోతున్నారు. ఈ వర్షానికి స్కూళ్లు కూడా మూసేశారు. పేపర్లల్లో రోజుకూ వార్త. వర్షం కారణంగా చాలా ఇళ్లు మునిగిపోయాయని, చాలా పశువులు కొట్టుకుపోయాయని. బజార్లు, మార్కెట్లు, దుకాణాలు అన్నీ మూతపడ్డాయి. రైతులు తలకొట్టుకుంటున్నారు మునిగిపోయిన పంటల్ని చూసి. పాపం కూలీవాళ్లు పనిలేక ఏం తినాలో తెలియక వాపోతున్నారు. రోడ్లన్నీ నిర్మానుష్యం. కేవలం వర్షం సందడే. ఏంటే కరుణా, ఈ వర్షం ఎప్పటికైనా ఆగుతుందా లేదా? విసుగ్గా అరిచాడు కరుణ భర్త శ్రీను. వర్షంలో రెండడుగులు కూడా వెయ్యలేక ఇంట్లోకి వచ్చి కోపమంతా ఇంట్లో వస్తువుల మీద చూపిస్తున్నాడు. గ్లాసులు వరండాలో విసిరికొట్టాడు. చొక్కా విప్పి విసురుగా కరుణమీద పడేశాడు. గట్టిగా రంకెలు వేస్తూ ఇల్లంతా భీభత్సం చేసిస్తున్నాడు. అయినా సరే కరుణ దేవుణ్ణి వర్షం ఇలాగే కురిపిస్తూ ఉండమని, భర్తని ఇంటిదగ్గరే ఉండేలా కరుణించమని గట్టిగా ప్రార్థించింది. అలాగని కరుణకి భర్తంటే ప్రేమలేదని, శ్రీనుకి భార్య పిల్లలంటే అమితమైన ప్రేమని అనుకోవద్దు. కొన్నాళ్లుగా శ్రీను తాగుడికి బానిసయ్యాడు. ఉదయం లేస్తూనే మందు ఉండాలి. పొద్దుట లేచింది మొదలు రాత్రి పడుకునేదాకా అదే వ్యాపకం. ఈ వర్షం వల్ల వారం నుంచి మందు చుక్క గొంతులో పడ్డంలేదు. నీటిలోంచి బయటపడ్డ చేపపిల్లలా ఉంది శ్రీను పరిస్థితి మందు లేకపోవడంతో. సారాకొట్లు, భట్టీలు అన్నీ వర్షం పుణ్యమా అని మూతపడ్డంతో వారం నుంచి శ్రీను మందుకోసం కొట్టుమిట్టాడుతున్నాడు. కరుణ కొడుకులిద్దరూ తండ్రిని పట్టుకొని లోపలికి తెస్తున్నారు. విసిరికొట్టిన గ్లాసులు, కింద పడిపోయిన చొక్కాని తీసి తల్లికిస్తున్నారు. ఇంటి బయట వర్షం కురుస్తుంటే ఇంట్లో శ్రీను అరుస్తున్నాడు. మనిషి జీవితంలో ఎప్పుడు పరివర్తన కలుగుతుందో ఎవ్వరూ చెప్పలేరు. మనిషి పరిస్థితులకు దాసుడు. పరిస్థితులే వాళ్ళని మార్చినా ఏమార్చినా మనిషికి తనమీద కంట్రోల్ లేకపోతే పరిస్థితుల ప్రవాహంలో కాగితపు పడవ నీటి ప్రవాహంలో కొట్టుకుపోయినట్లు కొట్టుకుపోతాడు.
శ్రీను మొదట్నుంచీ తాగుబోతు కాదు. 5 సంవత్సరాల క్రితం ఊళ్ళో పెద్ద బట్టల మిల్లు మహాదేవ్ టెక్స్టైల్స్లో పనిచేస్తూ ఉండేవాడు. అంతగా చదువుకోకపోయినా కష్టపడి పనిచేసేవాడు. మేనత్త కూతురు కరుణని పెళ్లిచేసుకున్నాడు. పనిపాట తెలిసిన పిల్ల, మంచిలి కూడాను. మిల్లు వర్కర్స్ అకౌంట్లో శ్రీను చిన్న ఇల్లు కూడా అమర్చుకున్నాడు. శ్రీను అమ్మా నాన్న భార్యతో సంతోషంగా ఉండేవాడు. మందు తాగే అలవాటు ఉండేది, కాని ఇంతెక్కువగా ఎప్పుడూ తాగలేదు. అప్పుడప్పుడు తాగేవాడు. పిల్లలు పుట్టిన సంతోషంలో, జీతం పెరిగినప్పుడు, ఇంక్రిమెంట్ వచ్చినప్పుడు, ఫ్రెండ్స్ బలవంతం మీదనో ఇలా తాగినప్పుడు గొడవగోల లేకుండా కామ్గా ఇంటికి వచ్చి ఎవరికీ ఏ అనుమానం రాకుండా పడుకుండిపోయేవాడు. పనిచేసేటప్పుడు ఎప్పుడూ తాగేవాడు కాదు. మత్తు కూడా ఎక్కువగా ఉండేది కాదు. తాగినా కంట్రోల్లోనే ఉండేవాడు. పెళ్లైన 15 ఏళ్లలో 4 పిల్లల తండ్రయ్యాడు. 2 కొడుకులు, 2 కూతుర్లు. తల్లిదండ్రులు ఇద్దరూ కన్నుమూశారు. 5 సంవత్సరాల క్రితం శ్రీను జీవితంలో పెనుమార్పు సంభవించింది. మిల్లు యాజమాన్యానికి గవర్నమెంట్కి ఆర్థిక లావాదేవీల పరంగా గొడవలు రావడంతో, గవర్నమెంట్ మిల్లుకి ఆర్థిక సహాయం ఆపేయడంతో మిల్లు నష్టాల్లో పడింది. దాంతో గవర్నమెంట్ నుంచి మిల్లుని మూసేయాలని తాకీదు రావడంతో ఊళ్ళోని అతి ప్రముఖ టెక్స్టైల్స్ మిల్లులో పనిచేసే కార్మికులు అందరూ తిండితిప్పలు లేక రోడ్డున పడ్డారు. కొంతమంది ఆత్మహత్య చేసుకున్నారు. కొంతమంది ఊరు వదిలి వెళ్ళిపోయారు. మరికొంతమంది రోడ్లమీద కూలీనాలీ కుదిరిపోయారు. పనిచేయడం మనిషి విధి. పనిచేస్తేనే తిండి గడిచేది. శ్రీను ఇవేం చేయలేకపోయాడు. కుటుంబాన్ని ప్రేమించే వ్యక్తి కావడంతో ఆత్మహత్య చేసుకోలేకపోయాడు. వేరే ఊరు వెళ్ళు పనివెతుక్కునే సాహసం తెలివితేటలు లేవు. ఎక్కడా పని దొరకక బెంగ నిస్సహాయతలతో తాగుడికి బానిసయ్యాడు. మిల్లులో పనిచేసినప్పుడు మిగులుచుకున్న అరకొర డబ్బు కూడా తాగుడుకోసం తగలపెట్టాడు. భార్య నయానా భయానా బతిమాలి బుజ్జిగించి కోపం తెచ్చుకోకుండా దారిలో పెట్టాలని శతవిధాలా ప్రయత్నించింది. చూడండి, మిల్లు పనిపోతే పోయింది, మాకేం బాధలేదు. కాని ఇలా తాగి తాగి మన జీవితాల్ని బలిపెట్టకండి. మిల్లు పనిలో మిగులుచుకున్న డబ్బుతో ఇలా తాగుడికి ఖర్చు పెట్టేకంటే ఏదో చిన్నో చితకో కిళ్ళీ కొట్టు పెట్టుకోవచ్చుగదా. కరుణ ఎంత చెప్పినా శ్రీనుకి చీమ కుట్టినట్టు లేదు. పైగా ఆమెను నానా మాటలు అనేవాడు. చాలు చాలు నీ ఉపదేశాలు. ఎక్కువ మాట్లాడవంటే నాలుక కోసి చేతిలో పెడతాను. నీ బాబు సొమ్ముతో ఏం తాగడంలేదు. నా డబ్బు నా ఇష్టం. కరుణ భర్త మాటలకు చాలా బాధపడేది. కాని మాటిమాటికీ ప్రాధేయపడేది తాగుడు మానేయమని. చెప్పిన కొద్దీ శ్రీను ఇంకా రెచ్చిపోయి ఇంకా ఎక్కువ తాగేవాడు. అతని పరిస్థితి చూసి కరుణ దుఃఖించేది. కాని అధైర్యపడేది కాదు. 4 పిల్లలు బాధ్యత తనమీద ఉంది. అందుకని ఒక నిర్ణయానికి వచ్చింది. 4 ఇళ్లల్లో పనిచేయడానికి ఒప్పుకుంది.
పొద్దున్నే చిన్న కూతురు 7 ఏళ్ల పిల్ల గంగని తీసుకొని పనికి వెళ్తే సాయంత్రానికి ఇల్లు చేరేది. ఇంటి దగ్గర 10 ఏళ్ల పెద్ద కూతురు రాణి, 3 ఏళ్ల చిన్న కొడుకు గోపి ఉండేవారు. పెద్ద కొడుకు 6 ఏళ్ల రాజు గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నాడు. ఒరే పెద్దోడా, మీ అమ్మ ఇంకా పనిలోంచి రాలేదా? ఎందుకు రాలేదు? దానికి మొగుడు కంటే పరాయివాళ్ల ఇంట్లో పడి ఉండడం చాలా ఇష్టం. నాకిక్కడ ప్రాణం పొయ్యేట్లయింది. దానికి నా గురించి బెంగే లేదసలు. కరుణ ఇంటికి రావడం కాస్త ఆలస్యమైతే శ్రీను నానా అరుపులు రాద్ధాంతం చేస్తాడు. శ్రీను దగ్గర డబ్బంతా తాగుడికే ఖర్చయిపోయింది. ఇప్పుడతను డబ్బు కోసం కరుణను విసిగించడం మొదలుపెట్టాడు. కరుణా, కొంచెం డబ్బివ్వే, గొంతెండిపోతుందే, ఒక్కటంటే ఒక్క గ్లాస్ తాగడానికి డబ్బివ్వే కరుణా. ఎంతో ప్రాధేయపడగా పడగా కరుణ జాలిపడి డబ్బిస్తే దాంతో అతని నోరు మూతపడేది. లేకపోతే గట్టిగట్టిగా రంకెలు వేయడమే. ఇంట్లో వస్తువులన్నీ గిరవాటు వేయడం, కరుణని పిల్లల్ని బాధేయడం. ఇంత వర్షంలో సీసా తేలేదని కరుణమీద విరుచుకుపడ్డాడు. ఈ వర్షంలో కొట్లన్నీ మూసున్నాయి, కరెంటు లేదు, రోడ్లన్నీ చీకటిమయం. పిల్లని తోడు తీసుకుని ఎంతో కష్టం మీద పనిలోకి వెళ్ళగలుగుతున్నాను. దార్లో కరెంటుంటే ఎలాగైనా సీసా తెచ్చేదాన్ని. ఎలాగో ఓపిక పట్టండి, రేపు వర్షం తగ్గితే తప్పకుండా సీసా కొంటాను. ఇలా వారం నుంచి కరుణ నచ్చచెప్పుతూనే ఉంది. పిల్లలు చాక్లెట్ కోసం విసిగించినట్టు కరుణ ఇంటికి రాగానే శ్రీను సీసా కోసం విసిగిస్తూనే ఉన్నాడు. కరుణ ఇంట్లో ఉన్నంతసేపు భర్తని ఎంతో జాగ్రత్తగా చూసుకుంటుంది. అన్నీ అమర్చిపెట్టి సేవలు చేస్తుంది. బయటకి వెళ్ళేటప్పుడు పిల్లలకి భర్తని బాగా చూసుకోమని మరీ మరీ చెప్పి వెళ్తుంది. మధ్యాహ్నం అంతా కలిసి భోజనం చేయండి, వర్షంలో బయట ఆడకండి, అక్కని విసిగించకండి. కూతుర్తో, చూడమ్మా, మీ నాన్న తాగుబోతని కాకుండా రోగిష్టివాడని అనుకొని జాగ్రత్తగా చూసుకో, ఏం కావలసినా విసుక్కోకుండా అందించు అని చెప్పి పనిలోకి వెళ్ళింది. ఇలా 17 రోజులు ఎడతెరిపి లేకుండా కురిసిన వర్షం నెమ్మదిగా శాంతించింది. కరుణ గుండె దడదడలాడింది. ఆ రోజు శ్రీను అందరికంటే ముందు నిద్రలేచాడు. స్నానం చేసి మంచి బట్టలు వేసుకుని పిల్లలతో పాటు తాను భోజనానికి కూచున్నాడు. కరుణ భర్త కళ్లల్లోకి చూడకుండా తల వంచుకుని అన్నం వడ్డించింది. భోజనం చేసి శ్రీను హడావిడిగా బయటకు వెళ్ళిపోయాడు. శ్రీను అలా వెళ్ళగానే కరుణ పిల్లల్ని దగ్గరికి తీసుకుని వెక్కి వెక్కి ఏడ్చింది. గోపీ, గంగా, ఆ వర్షం తెరిపించింది కదా, మీ నాన్న మళ్ళీ దిక్కుమాలిన సారా కొట్టుకుపోయి బాగా తాగిగాని ఇల్లు చేరడు. వర్షం ఇంకా కురిస్తే ఎంత బావుండేది దేవుడా. అలా ఏడ్చి ఏడ్చి ఏమీ తినకుండా కరుణ కూతుర్ని తీసుకుని పనికి వెళ్ళింది.
వెళ్ళింది కాని మనసంతా శ్రీను గురించే ఆలోచనలే. శ్రీను వెళ్ళేటప్పుడు తనని ఒక్క రూపాయి కూడా అడగకపోవడం ఆమెకు ఆశ్చర్యం కలిగించింది. ఎందుకంటే శ్రీను దగ్గర అస్సలు డబ్బుల్లేవు. మనసు దేనిమీదా లగ్నం చేయలేకపోయింది. సాయంత్రం ఇంటికి వచ్చాక చూస్తే ఏముంది, శ్రీను ఇంకా ఇల్లు చేరనేలేదు. పిల్లలు ముగ్గురు మొహాలు వేలాడేసుకుని కూర్చుని ఉన్నారు. శ్రీనుకి ఏమైనా అయ్యిందేమోనని కరుణ గాబరా పడింది. బాగా తాగి ఎక్కడో పడిపోయలేదు కదా. వెంటనే కొడుకుని తీసుకుని శ్రీనుని వెతకడానికి బయలుదేరింది. కొంచెం దూరం వెళ్ళిందో లేదో శ్రీను కూరల బండి తోస్తూ కనిపించాడు. కరుణ ఆశ్చర్యపోయింది. మీరు ఈ బండి లాగుతూ ఇక్కడిలా ఎలా ఇంటికి రాకుండా? శ్రీను చాలా శాంతంగా సమాధానమిచ్చాడు. కరుణా, నేను ఎక్కడో తాగి పడిపోయుంటాననుకుని వెతకడానికి వచ్చావు కదా. నేను తాగకూడదనుకుని గట్టిగా నిర్ణయించుకున్నాను. వర్షం కారణంగా తాగుడలవాటు తప్పించిపోయింది. నేనిక ఎప్పుడూ తాగకూడదని శపథం చేసుకున్నాను. పొద్దున్నే నీకంటే ముందే లేచా. నీ పెట్లోంచి 500 రూపాయలు తీసుకున్నాను. నేను ఒకవేళ నిన్ను డబ్బులడిగితే తాగడానికి అనుకుని ఇవ్వవు కదా, అందుకని దొంగిలించాను. దాంట్లో 300 రూపాయలకు ఈ బండి కొన్నాను. 200 రూపాయలకు కూరగాయలు, ఆకుకూరలు కొన్నాను. వర్షం తగ్గడంతో మధ్యాహ్నం అవ్వకముందే కూరలన్నీ అమ్ముడుపోయాయి. 150 రూపాయల లాభం కూడా వచ్చింది. మధ్యాహ్నం ఇక్కడే చిన్న ధాబాలో అన్నం తిన్నాను. మళ్ళా 300 రూపాయలు పెట్టి కూరగాయలు కొన్నాను.
రోజంతా వీధులు సందులు తిరిగి అమ్ముతూ ఉన్నాను. చూడు, అన్నీ అమ్ముడై 100 రూపాయల లాభం కూడా వచ్చింది. ఇదిగో నీ 200 తీసుకో. ఈ 200 రేపు కూరలు కొనడానికి దాస్తాను. త్వరలోనే నీ మిగిలిన 300 కూడా తీర్చేస్తాను. సరేనా? ఇంటికి పద. నాకు బాగా ఆకలివేస్తుంది. ఆ, చెప్పడం మర్చిపోయాను. రేపట్నించి చిన్నదాన్ని పనిలోకి తీసుకువెళ్లకు. దాన్ని దగ్గర్లో ఉన్న మున్సిపల్ స్కూల్లో జాయిన్ చేస్తాను. కొంచెం చదువుకుంటే అన్నీ తెలుసుకుంటుంది. పన్లు తర్వాతైనా చెయ్యొచ్చు. బాల్యం చదువుకోవడానికే, పన్లు చెయ్యడానికి కాదు. అది చదువుకుంటే ఇంట్లో అక్కకి కూడా చదువు చెప్పగలదు. కరుణ అవాక్కయి చూస్తూ నిలబడిపోయింది. శ్రీను కొత్తగా కనిపిస్తున్నాడు ఆమె కళ్ళకి. వర్షం కారణంగా భర్త తాగుడు వ్యసనం దూరమైనందుకు, వర్షం చేసిన మేలుకు మనసులోనే కృతజ్ఞతలు తెలుపుకుంది కరుణ.